Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే ఈరోజు సిటీ వెళ్ళాను ఫ్రెండ్స్. మా పాప ఆధార్ కార్డ్ కోసం అని సిటీ వెళ్ళాను. బస్సులో కూర్చొని అక్కడ షూట్ చేశాను. జర్నీ చేస్తుంటేను అవన్నీ వెళ్తుంటే అట్లా షూట్ చేశాను ప్లేసెస్ మొత్తము. మా పాప ఉండి మమ్మీ షూట్ చేయండి షూట్ చేయండి అంటే చేశాను. అక్కడ ఇది మెట్రో స్టేషన్ సైడు అటు సైడు షూట్ చేశాను ఫ్రెండ్స్. ఎందుకో తీయాలనిపించింది. ఆధార్ కార్డ్ కోసం అని అమీర్పేట వెళ్ళాను. ఆఫీస్ అయితే చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తాను నేను. అది ఎందుకోసం వెళ్ళానంటే మా పాప ఆధార్ కార్డ్ ఆల్రెడీ తీసాం, కానీ కాకపోతే అది ఎందుకో మీ సేవలో తీస్తే అది ఆల్రెడీ తీసుకున్నట్టు చూపిస్తుంది. ఎక్కడ వెళ్ళినా మామనార్ వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా సరే తీసుకున్నట్టు చూపిస్తుంది. మామనార్ వెళ్తే మాత్రం హెడ్ ఆఫీస్కి వెళ్ళండి, ఆడ చెక్ చేస్తారని చెప్పారు. ఇక్కడ అడ్రస్ చెప్పారు, అమీర్పేట అడ్రస్ చెప్పారు. వెళ్తున్నాం ఫ్రెండ్స్. బస్సులో వెళ్తుంటే ఇవన్నీ షూట్ చేశాను నేను. అక్కడ సైడ్ చూడండి మొత్తము అలా షూట్ చేశాను. మీ పాప వాళ్ళకి ఎవరికైనా ఇట్లాంటి ప్రాబ్లం వచ్చిందా ఫ్రెండ్స్? ఆధార్ కార్డ్ విషయంలో అయితే చాలా సతాయిస్తారు మా పాప వాళ్ళది. అదెందుకో మరి ఇంటికి రాలేదు, ప్లస్ పోస్ట్ ద్వారా అయినా రాలేదు, మీ సేవలో మాత్రం తీసుకున్నట్టే చూపిస్తుంది. హెడ్ ఆఫీస్కి వెళ్తే మరి ఏమంటారో చూడాలి. ఇక్కడ ప్లేసెస్ మాత్రం మొత్తం షూట్ చేశాను. నాకు ఎందుకో తీయాలనిపించింది, మొత్తం బస్సులో వెళ్తూ ఇట్లా షూట్ చేశాను ప్లేసెస్ మాత్రము. చూడండి అటు సైడ్ ఏరియా మొత్తం అట్లా. కేర్ హాస్పిటల్ అవన్నీ అక్కడ సైడు ఉన్నాయి ఫ్రెండ్స్. హాస్పిటల్ అయితే నేను షూట్ చేయలేదు. ఇదేదో నేను థండర్ అంట, అల్లు అర్జున్ది అది అవన్నీ ఉన్నాయి. మెట్రో పిల్లర్ సైడ్ ఫ్రెండ్స్ ఇవైతే చూడండి. ఆ హెడ్ ఆఫీస్ ఎంత పెద్ద ఉంది, అమీర్పేట దగ్గర ఎంత పెద్ద ఉంది. లోపలికి ఎంట్రీ వెళ్తుంటే తను చెప్తున్నాడు ఇట్లా బండి పార్కింగ్ చేయండి ఇటు సైడ్ అని చెప్తున్నాడు. లోపల చూడండి ఎంత పెద్దగా ఉంది ఆఫీస్ మాత్రం, కానీ చాలా అసలు మంచిగా అనిపించింది లోపల. కింద గ్రౌండ్ ఫ్లోర్లో మా పాప మా సార్ వెళ్తున్నాడు చూడండి. లిఫ్ట్ ఉందని చెప్పారు, అది థర్డ్ ఫ్లోర్లో ఉందని చెప్పారు. చూద్దామని వెళ్తున్నాము.
థర్డ్ ఫ్లోర్లో ఉందంట లిఫ్ట్. లిఫ్ట్ దగ్గరికి వెళ్తే ఒక అతను వచ్చి ఆ లిఫ్ట్ పని చేయట్లేదు, స్టెప్ ద్వారా వెళ్ళండి అని చెప్పాడు. స్టెప్ ద్వారా వెళ్తున్నాం ఫ్రెండ్స్. థర్డ్ ఫ్లోర్ ఎక్కేసరికి మస్తు అయింది మాకైతే. అసలు మా సార్ వెతుకుతున్నాడు అక్కడ పని చేసేమో లిఫ్ట్ అని చెప్పి, ఎక్కడ పని చేయట్లేదు. చూడండి, స్టెప్ 5కి ఎక్కేసరికి మస్తు అయింది థర్డ్ ఫ్లోరు. మా పాప మా సార్ ఎక్కుతున్నారు చూడండి. ఓ అమ్మో, చాలా ఇబ్బంది అయింది. అక్కడ థర్డ్ ఫ్లోర్లో అక్కడ ఆఫీస్లో అడిగితే ఈరోజు శనివారం ఆదివారం బంద్ అని చెప్పారు. సోమవారం రోజు పొద్దున్నే రండి 7 o'clock అక్కడ ఇక్కడ ఉంటే టికెట్ టోకన్స్ ఇస్తారు, టోకన్స్ ద్వారా నడిస్తే చాలా పబ్లిక్ ఉంటుందని చెప్పారు. అక్కడ ఖాళీ అక్కడ సైడ్ ఎందుకో నాకు ఈ ప్లేస్ బాగా అనిపించింది. మనీ ప్లాంట్ పైనుంచి కింద గ్రౌండ్ ఫ్లోర్ వరకు అసలు షూట్ చేశాను. ఎంత భయంకరంగా అనిపించింది అంటే అంత భయంకరంగా అనిపించింది. కిందికి వచ్చినాకైనా గ్రౌండ్ ఫ్లోర్ అసలు చాలా ప్రశాంతంగా ఉంది. అక్కడ అన్నీ చాలా వెరైటీస్ విగ్రహాలు అయినా చాలా బాగా అనిపించాయి. అవన్నీ షూట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఎట్లాగో టైం వేస్ట్ అయింది కదా అనేసి ఉత్కాలికనంట ఫ్రెండ్స్, అవన్నీ మొత్తం షూట్ చేసుకుంటూ ఉన్నాను. మండే రోజు ఇంకా మార్నింగ్ వచ్చి చూడాలి, ఇక తీసుకొని వెళ్ళాలి. ఏమంటారో ఆ రోజు అయినా డౌట్ ఉంది నాకు. అసలు ఎంత బాగా వెరైటీ విగ్రహాలు, శ్రీకృష్ణ విగ్రహం చాలా బాగున్నాయి లోపల చూడండి. వుడ్తో చేసినవి చాలా ఉన్నాయి అసలు లోపల. అక్కడ మనీ ప్లాంట్స్ చూడండి ఎంత వెరైటీగా డిజైన్స్ అట్లా రౌండ్గా పెట్టేశారు, ఎంత బాగున్నాయి చూడండి. గౌతమ బుద్ధుడు అయితే చాలా బాగా అనిపించింది నాకు. ఆ చుట్టూ ట్రీస్ చాలా బాగా అనిపించినాయి. మధ్యలో గౌతమ బుద్ధుడు ఎంత బాగున్నా చూడండి. మా పాప వెళ్ళి మొక్కుతా ఉంది గౌతమ బుద్ధుడిని. ఆ సైడ్ ఏరియా చూడు, మనీ ప్లాంట్ మొత్తం అసలు ఎంత బాగా డిజైన్ చేశారో, చాలా బాగుంది. ఆ ఏరియా మాత్రం మంచిగా అనిపించింది నాకైతే. అంత ప్రశాంతంగా ఉంది అక్కడైతే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.